నమస్కారం. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా చైర్లో కూర్చున్న తర్వాత నిరుద్యోగులకు భారీ గుడ్ న్యూస్ చెప్పారు. పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టుల భర్తీకి మెగా డిఎస్సికి ప్రకటన చేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన వెంటనే సీఎం చంద్రబాబు నిరుద్యోగులకు గుడ్ న్యూస్ చెప్పారు. ఎన్నికల్లో హామీ ఇచ్చినట్లుగా పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టుల భర్తీకి సంబంధించిన మెగా డిఎస్సికి తాజాగా చంద్రబాబు గారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఏపీ సీఎంగా చంద్రబాబు ఈరోజు నాలుగోసారి బాధ్యతలు స్వీకరించారు. అనంతరం బాబు ఐదు కీలక ఫైళ్ళపైన సంతకాలు చేశారు. టీచర్ పోస్టుల భర్తీకి సంబంధించిన మెగా డిఎస్సి ఫైల్పై సీఎంగా ఫస్ట్ సైన్ చేశారు. మెగా డిఎస్సికి సీఎం చంద్రబాబు గారు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో అధికారుల పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టుల భర్తీకి సంబంధించిన కసరత్తు మొదలుపెట్టనున్నారు. ఎన్నికల్లో హామీ ఇచ్చిన విధంగా చంద్రబాబు గారు అధికారంలోకి రాగానే తొలి సంతకం మెగా డిఎస్సి ఫైల్పై సంతకం చేయడంతో నిరుద్యోగులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. కాగా ఏబీ ఏపీ విభజన అనంతరం పదహారు వేల టీచర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ ఇవ్వడం ఇదే ఫస్ట్ టైంగా మెగా డిఎస్సికి బాబు ఆమోదం తెలపడంతో త్వరలోనే అధికారులు నోటిఫికేషన్ రిలీజ్ చేయనున్నారు. ఈ నేపథ్యంలో నిరుద్యోగులు ప్రిపరేషన్ మొదలుపెట్టారు. రాష్ట్రంలో మెగా డిఎస్సి ద్వారా పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టులను ప్రభుత్వం భర్తీ చేయనుంది. ఈ మేరకు సీఎంగా బాధ్యతలు చేపట్టిన చంద్రబాబు గారు తొలి సంతకం మెగా డిఎస్సి ఫైల్పై చేశారు. దీంతో త్వరలో ఆయా పోస్టులకు నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశం ఉంది. మెగా డిఎస్సి ఎందులో ఎన్ని పోస్టులు అంటే, సీఎంగా బాధ్యతలు చేపట్టిన చంద్రబాబు గారు మెగా డిఎస్సిపై తొలి సంతకం చేశారు. ఈ డిఎస్సి ద్వారా పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టులను ప్రభుత్వం భర్తీ చేయనుంది. ఇందులో స్కూల్ అసిస్టెంట్లు ఏడు వేల ఏడు వందల ఇరవై ఐదు, ఎస్జిటి ఆరు వేల మూడు వందల డెబ్బై ఒకటి, టీజీటీ పదిహేడు వందల ఎనభై ఒకటి, పీజీటీ రెండు వందల ఎనభై ఆరు, ప్రిన్సిపల్స్ యాభై రెండు, పీఈటీలు నూట ముప్పై రెండు పోస్టులు ఉన్నాయి. ఏపీ సీఎంగా చంద్రబాబు గారు బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఎన్నికల్లో హామీ ఇచ్చిన మేరకు మెగా డిఎస్సిపై ఆయన తొలి సంతకం చేశారు. అనంతరం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశారు.
నాలుగు వేలకు పింఛన్ పెంపు చేసి అన్నా క్యాంటీన్లు పునరుద్ధరణకు నైపుణ్య గణన ఫైళ్లపై మొత్తం ఐదు సంతకాలు చేశారు. అంతకుముందు ఆయన భువనేశ్వర్ గారితో కలిసి సచివాలయంలో ప్రత్యేక పూజలు చేశారు. సాధారణంగా గెలిచిన నాయకుల్లో ఎవరు ముఖ్యమంత్రి అవుతారన్న స్పష్టత వచ్చిన తర్వాత సాధారణ పరిపాలనా శాఖ, పోలీస్ శాఖ ముఖ్యమంత్రి కానున్న నాయకులను కలుస్తారు. అధికారిక సంభాషణలో వారిని చీఫ్ మినిస్టర్ డిజిగ్నేట్ అని పిలుస్తారు. వారి సూచనల మేరకు ప్రమాణ స్వీకార ఏర్పాట్లు తదితర పనులు చేస్తుంటారు. ఆ క్రమంలోనే వారు చెప్పిన విధంగా ముందే ఫైళ్లను సిద్ధం చేసి ఉంచి అప్పుడు వాటిని సభా వేదిక మీద సంతకానికి అందుబాటులో ఉంచుతారు. కానీ ఈరోజు ఏం జరిగిందంటే, చంద్రబాబు గారు తన సీఎంగా సచివాలయానికి వెళ్ళి సీఎం కుర్చీలో కూర్చున్న తర్వాత తన తొలి సంతకాన్ని మెగా డిఎస్సి పై పెట్టడం జరిగింది. ఇది చాలా సంతోషకరమైన విషయం. మరి ఇంకెందుకు ఆలస్యం, కరెక్ట్ సిలబస్ తెలుసుకుని మా అందరూ కూడా ప్రిపరేషన్ మొదలు పెడితే ఉద్యోగం మీ సొంతం అవుతుంది. టీచర్ ఉద్యోగంతో ఎంజాయ్ చేయొచ్చు.